నమస్తే, welcome to Rudra TV. Murali Mohan దాదాపు 50 ఏళ్లుగా సినిమాల్లో రాణించారు. అయితే ప్రారంభం నుంచి తన భార్య చెప్పిన మాట దాటలేదు. ఆమె పెట్టిన కండిషన్ ని ఇప్పటికీ ఫాలో అవుతున్నారట. సీనియర్ నటుడు, వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు మురళీమోహన్ కి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక పద్మశ్రీ అవార్డుతో గౌరవించింది. ఆయన సినీ రంగంలో, వ్యాపార రంగంలో, అలాగే రాజకీయాల్లో అందిస్తున్న విశేష సేవలకు గాను కేంద్రం ఈ పురస్కారాన్ని ప్రకటించింది. రిపబ్లిక్ డేని పురస్కరించుకొని ఆదివారం సాయంత్రం ఈ అవార్డులను ప్రకటించిన విషయం తెలిసిందే. తెలుగు నుంచి సినిమా రంగంలో మాగంటి మురళీమోహన్ కి, అలాగే సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ కి అవార్డు వరించింది. వీరితో పాటు తమిళనాడు నుంచి ఆర్ మాధవన్, మలయాళం నుంచి మమ్ముట్టి, హిందీ నుంచి ధర్మేంద్రులకు పద్మ అవార్డులు వరించాయి. ఈ క్రమంలో మురళీమోహన్ కి సంబంధించిన ఒక ఆసక్తికర విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మురళీమోహన్ కి ఆయన భార్య పెట్టిన కండిషన్ షాక్ ఇస్తుంది. దాన్ని ఆయన 50 ఏళ్లుగా పాటించడం విశేషం. ఇంతకీ ఆ కండిషన్ ఏంటంటే, మురళీమోహన్ 1965లో విజయలక్ష్మిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, కొడుకు రామ్మోహన్, కూతురు మధుబిందు ఉన్నారు. రామ్మోహన్ కూతురు రాగని సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి కుమారుడు హీరో శ్రీసింహని పెళ్లి చేసుకునే విషయం తెలిసిందే. మురళీమోహన్ పెళ్లి అయిన తర్వాతనే సినిమాల్లోకి వచ్చారు. ప్రస్తుతం ఆయన వయసు 85 ఏళ్లకు పైనే ఉంటుంది. అయినా ఇప్పటికీ చాలా ఫిట్ గా ఉంటారు. సినిమాల్లోనూ నటిస్తున్నారు. అయితే రోజు రోజుకి మురళీమోహన్ సినిమాల్లో తన భార్య పెట్టిన కండిషన్ ఫాలో అవుతున్నారట. సినిమాల్లోకి వచ్చే ముందే విజయలక్ష్మి ఒక కండిషన్ పెట్టారట. మురళీమోహన్ ఎవరి దగ్గరకు వెళ్లి తనకు అవకాశాలు ఇవ్వాలని అడగకూడదట. ఎవరైనా పిలిచి చేయమంటే తప్ప తనకు తానుగా వెళ్లి క్యారెక్టర్ ఆఫర్స్ ఇవ్వమని అడగకూడదు అని చెప్పిందట. ఆ మాటలకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నారట మురళీమోహన్. కెరీర్ అంతా కూడా నా వద్దకు వచ్చిన పాత్రలనే చేస్తూ వచ్చాను, ఇప్పటికీ అదే రూల్ పాటిస్తున్నానని మురళీమోహన్ ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. మురళీమోహన్ నటుడుగానే కాదు, వ్యాపారవేత్తగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన నిర్మాతగా పలు సినిమాలు నిర్మించారు. అలాగే జయభేరి పేరుతో అనేక వ్యాపారాలు ఉన్నాయి. Jayabheri constructions company, real estate కంపెనీలు ఉన్నాయి. హైదరాబాద్ లో హైటెక్ సిటీ సమీపంలో జయభేరి పేరుతో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్లు, అపార్ట్మెంట్స్, విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీలన్నీ మురళీమోహన్వే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కంపెనీ పేరుతో రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయి. అలాగే వీరికి మొదట్లో ఎలక్ట్రానిక్స్, మోటార్, ఆయిల్ కంపెనీలు కూడా ఉన్నాయి. మొత్తంగా మురళీమోహన్ వ్యాపారాల విలువ వేల కోట్లలో ఉంటుందని సమాచారం. మురళీమోహన్ తలపెట్టిన ప్రతి రంగంలోనూ సక్సెస్ అయ్యారు. ఆయన రాజకీయాల్లోనూ సక్సెస్ఫుల్ లీడర్ గా రాణించారు. టీడీపీలో యాక్టివ్ గా ఉంటారు. ఆయన 2009లో రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. 2014లో అదే స్థానం నుంచి ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం రాజకీయాల్లో అంతగా యాక్టివ్ గా లేరు.
వయసు రీత్యా ఆయన రిటైర్మెంట్ ని తీసుకున్నారు. నటుడిగా కెరీర్ ప్రారంభంలో స్టార్ గా రాణించారు మురళీమోహన్. ఆయన చిరంజీవి కంటే ముందే 1973లో జగమే మాయ మూవీతో నటుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ప్రారంభంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబులతో కలిసి నటించారు. ఆ తర్వాత చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్ వంటి హీరోలతోనూ కలిసి నటించారు. సోలో హీరోగా అనేక సినిమాలు చేశారు. అదే సమయంలో క్యారెక్టర్స్ చేస్తూ వచ్చారు. దాదాపు అందరూ హీరోలతో కలిసి సినిమాలు చేశారు. ఇప్పటి వరకు ఆయన 350కి పైగా చిత్రాల్లో నటించారని సమాచారం. అలాగే ఇక నిర్మాతగాను సక్సెస్ అయ్యారు. జయభేరి ఆర్ట్స్ పేరుతో సోదరుడు కిషోర్ తో కలిసి నిర్మాణ సంస్థని స్థాపించి మొదటి ప్రయత్నంగా వారాల అబ్బాయి సినిమాని నిర్మించారు. ఇది హీరోగా మురళీమోహన్ 100వ సినిమా కావడం విశేషం. ఈ ప్రొడక్షన్ లో దాదాపు 25 సినిమాలు నిర్మించారు. అందులో మహేష్ బాబుతో అతడు కూడా ఉంది. ఆయనకు 3 నంది అవార్డులు వరించాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.